ఏ బంధమైనా రుణం తీరిపోతే ఎంతో కాలం ఉండదు. దానికి గల కారణం పూర్వజన్మ సుకృతాలేవో అవి మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకోండి. పశువులు, భార్యలు, కొడుకులు, ఇల్లు ఇవన్నీ మన పూర్వజన్మ సుకృతాలను బట్టి కలుగుతారు. రుణం తీరిపోగానే వారు లేక అవి దూరం అవుతాయి. కనుక మంచి కానీ చెడు కానీ అంతా రుణానుబంధమే అని ఈ విషయాన్ని గ్రహిస్తే ఇక అంతా మనకు మంచి జరుగుతుంది. ఎలాంటి బాధలు దుఃఖాలు ఉండవు. తనంత తానుగా ఏది కోరగానే దానంతట అదే లభించిన వస్తువుతో ఎవరైతే ఎల్లప్పుడూ తృప్తి పొంది ఉంటారో అటువంటి వారికి ఈర్ష్యాభావం ఏమాత్రం లేకుండా ఉంటుందో, ఎవడు ఈ ఇతరులతో క్రోధం లేకుండా ప్రవర్తిస్తాడో, ఏది సిద్ధించినా సిద్ధించకపోయినా సమభావంతో ఉంటాడో అటువంటి వాడిని కర్మయోగి అంటారు. కర్మలు ఆచరిస్తున్న వాటి చేత అతను బంధింపబడతాడనమాట. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. మన జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా సరే మన ఇష్టాలను కష్టాలను పంచుకోవటానికి భగవంతుడు మనకంటూ ఒకరిని మన జీవితంలోకి పంపిస్తాడు. అలాంటి వారిని మనం అహంకారంతో కానీ దూరం చేసుకోకూడదు. అలా చేసుకున్నాము అంటే మనకంటే మూర్ఖులు దరిద్రులు ఎవ్వరూ ఉండరు ఈ ప్రపంచంలో. తనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాము ఏమైనా పాపం చేశానేమో అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణానికి తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునే వారే నిజమైన మనుషులు. మనకు కష్టం వస్తే అది కష్టం, అదే ఎదుటివారికి వస్తే అది పాపం కింద లెక్కేస్తాము. అది చాలా తప్పు. దీన్ని రుణానుబంధం కూడా లెక్కేస్తారు. దానవులు దానగుణం కలవారు పేదవారు అవ్వటం, ధనవంతులు పిసిన వాళ్ళు అంటే పిసిని గొట్టులు అవ్వటం, పాపాత్ములు దీర్ఘాయుషు కలిగి ఉండటం, పుణ్యాత్ములు అల్పాయుషులై మరణించడం, హీనబుద్ధి కలవారు అధిపతులు అవ్వటం, ఇది ఈ ప్రపంచంలో జరుగుతున్నది.